T20 format అంటేనే బ్యాట్స్మెన్ల రాజ్యం అని అందరూ చెబుతుంటారు. ఎందుకంటే ఈ ఫార్మాట్లో ఒక్క ఓవర్లోనే మ్యాచ్ మొమెంటం మొత్తం మారిపోతుంది. ఒక బ్యాట్స్మెన్ 15-20 బంతుల్లోనే గేమ్ను పూర్తిగా తారుమారు చేయగలడు. అందుకే ప్రతి T20 world cup దగ్గర పడితే ప్రపంచం మొత్తం ఈసారి బౌలర్లకు కష్టపెట్టే బ్యాట్స్మెన్ ఎవరు అనే చర్చ మొదలవుతుంది. అదే నేపథ్యంలో ఈ వీడియోలో మనం ప్రస్తుతం టీ20 క్రికెట్లో భయంకరమైన ఇంపాక్ట్ చూపిస్తున్న, క్రీజ్లోకి వచ్చారంటే మ్యాచ్ దిశనే మార్చేసే సామర్థ్యం ఉన్న టాప్ డేంజరస్ బ్యాట్స్మెన్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. కానీ ఇది యాదృచ్ఛికమైన లిస్ట్ కాదు. డిస్ట్రాక్టివ్ స్ట్రైక్ రేట్ ఉండాలి, కనీసం కొంత కన్సిస్టెన్సీ ఉండాలి, అలాగే గత ఏడాది నుండి రీసెంట్ ఫామ్లో ఉండాలి అనే క్రైటీరియా తీసుకుని ఈ జాబితాను సిద్ధం చేశాను. మొదటిగా క్వింటన్ డికాక్ గురించి చెప్పాలి. అతను సహజంగా క్లాస్ ప్లేయర్ అయినా ఇటీవల మరింత అగ్రెసివ్ మోడ్లో కనిపిస్తున్నాడు. పవర్ ప్లేలో గ్యాప్లు కనుక్కోవడం, స్పిన్నర్లపై అటాక్ చేయడం, అవసరమైతే యాంకర్ రోల్ కూడా ప్లే చేయడం అతని బలం. ఒకసారి సెటిల్ అయితే బౌలర్లను రిధంలోకి రానివ్వడు. తర్వాత సిమ్రన్ హెట్మేయర్ లాంటి ప్లేయర్లు ఉన్నారు. ఐపీఎల్లో ఎప్పుడు క్లిక్ అవ్వకపోయినా ఇంటర్నేషనల్ టీ20లో అతని హిట్టింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. ముఖ్యంగా డెత్ ఓవర్లలో అతని లాంగ్ హిట్టింగ్ మ్యాచ్ ఫినిషింగ్కి చాలా ప్రమాదకరం. ఇక న్యూజిలాండ్ తరపున ఆడే ఫిన్ అలెన్ లాంటి ఓపెనర్లు మొదటి 6 ఓవర్లలోనే మ్యాచ్ను ఒక వైపుకి తిప్పేస్తారు. అతని ఆటలో భయం అనే మాట ఉండదు. బంతి కనిపిస్తేనే బౌండరీ పంపాలనే మైండ్ సెట్తో ఆడతాడు. అలాంటి ప్లేయర్లు చిన్న ఇన్నింగ్స్ ఆడినా ఇంపాక్ట్ పెద్దగా ఉంటుంది. ఇక ఇండియా నుంచి ishan kishan లాంటి ప్లేయర్లు వస్తే అతని ఇంటెంట్ వేరు. మొదటి బంతి నుంచి అటాక్ చేయడం, ఫీల్డర్ల పైన ప్రెషర్ పెంచడం, స్పిన్ పేస్ తేడా లేకుండా షాట్లు ఆడడం అతని స్టైల్. పెద్ద ఇన్నింగ్స్ కంటే ఫాస్ట్ ఇన్నింగ్స్తోనే మ్యాచ్ గెలిపించే సామర్థ్యం ఉంది. సౌత్ ఆఫ్రికా యువ ప్లేయర్ డివాల్డ్ బ్రేవిస్ కూడా ఇదే కేటగిరీకి వస్తాడు. అతను చాలామంది బేబీ ఏబీ అంటారు. కానీ ఇప్పుడు అతను తనకంటూ ప్రత్యేకమైన ఐడెంటిటీ సంపాదించుకున్నాడు. అతని బ్యాటింగ్లో పవర్, ఇన్నోవేషన్, ధైర్యం మూడు ఉంటాయి. ఒకసారి కనెక్ట్ అయితే సిక్సర్ల వరదే. అయితే కన్సిస్టెన్సీ మెరుగుపడితే మరింత ప్రమాదకంగా మారతాడు. ఇక Jos Buttler గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మోడర్న్ టీ20 క్రికెట్లో పూర్తి ప్యాకేజ్ బ్యాట్స్మెన్ అంటే బట్లర్. పవర్ ప్లేలో క్లాస్, మిడిల్ ఓవర్లో గేమ్ అవేర్నెస్, డెత్లో బ్రూటల్ హిట్టింగ్, ఈ మూడు దశల్లోనూ మ్యాచ్పై కంట్రోల్ తెచ్చే సామర్థ్యం ఉంది. పెద్ద టోర్నమెంట్లో అతని ఎక్స్పీరియన్స్ కూడా ఇంగ్లాండ్కు ప్లస్. న్యూజిలాండ్కి చెందిన టిమ్ సైఫర్ట్ కూడా ఇటీవలి కాలంలో చాలా ఇంప్రెసివ్గా ఉన్నాడు. ముఖ్యంగా స్పిన్పై అటాకింగ్ గేమ్ అతని బలం. స్ట్రైక్ రొటేషన్తో పాటు బౌండరీ ఆప్షన్స్ ఎక్కువ ఉండటం వల్ల బౌలర్లు లెంత్ మిస్ అయితే శిక్ష తప్పదు. ఇక England opener Phil Salt T20 స్పెషలిస్ట్లో ఒకటిగా మారిపోయాడు. Front foot attack, high bat speed, fielding రిస్ట్రిక్షన్ని ఫుల్గా ఉపయోగించుకోవడం అతనికి ప్లస్.
చిన్న గ్రౌండ్లో అయితే మరింత ప్రమాదకరంగా మారుతాడు. ఇదిలా ఉంటే టాప్ లిస్టులోకి రావడానికి Travis Head, Josh Inglis, Harry Brook, Shivam Dube లాంటి ప్లేయర్లు కూడా ఎప్పుడైనా గేమ్ చేంజర్లు కావచ్చు. వీళ్ళు ఫామ్ అందుకుంటే ఒక్క టోర్నమెంట్ను డామినేట్ చేసే క్వాలిటీ ఉంది. ఇక ఫినిషర్ల విషయానికి వస్తే టిమ్ డేవిడ్ లాంటి ప్లేయర్ డెత్ ఓవర్లలో బౌలర్లకు నిద్ర పట్టనివ్వడు. యార్కర్ అయినా, స్లోవర్ అయినా, లెంత్ బాల్ అయినా స్టాండ్లోకి పంపాల్సిందే. 10-12 బంతుల్లోనే మ్యాచ్ని తారుమారు చేసే సామర్థ్యం వల్ల అతను ఏ టీంకైనా విలువైన ఆస్తే. ఇక చివరిగా ప్రస్తుతం అత్యంత ఎక్స్ప్లోజివ్ ఇండియన్ యువ బ్యాటర్లలో ఒకడైన అభిషేక్ శర్మ గురించి మాట్లాడారు. అతని ఆటలో ఫియర్ లేదు, పేరున్న బౌలర్ అనే గౌరవం లేదు, పరిస్థితి ఎలా ఉందన్న లెక్క లేదు. బంతి హిట్ చేయగలిగితే చాలు అన్న దూకుడు మాత్రమే కనిపిస్తుంది. పవర్ ప్లేలో ఫీల్డర్లపై దాడి, స్పిన్నర్ల long hits, high strike rate maintain చేయడం ఆల్ కంబైన్ అయ్యి అతని మోస్ట్ ఎగ్జైటింగ్ ప్లేయర్గా మార్చాయి. యువకుడైనా మ్యాచ్ టెంపోని కంట్రోల్ చేసే మైండ్ సెట్ ఉండడం ప్రత్యేకం. ఇలాంటి ప్లేయర్లు టోర్నమెంట్లో 1-2 మ్యాచ్లు గెలిపిస్తే చాలు, టీం సెమీస్కి, ఫైనల్కి వెళ్లే దారి సులభం అవుతుంది. మొత్తానికి T20 world cup అనేది స్టార్ బ్యాట్స్మెన్ల పుట్టే స్టేజ్. ఇక్కడ ఒక ఇన్నింగ్స్ చాలు కెరియర్ మార్చడానికి. కాబట్టి ఈసారి ఎవరు డామినేట్ చేస్తారు, ఎవరు టాప్ స్కోరర్గా నిలుస్తారు అన్నది చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? ఈ టోర్నమెంట్లో బౌలర్లకు నిజమైన భయం ఎవరు చూపిస్తారు? మీ ఫేవరెట్ హిట్టర్ ఎవరో కామెంట్ చేయండి. ఎందుకంటే T20 cricket అంటేనే ఒక్క ఓవర్, ఒక్క ఇన్నింగ్స్, ఒక్క ప్లేయర్ మార్చే కథ.